Jai Govindha. దిలీప మహారాజు జాగ్రత్తగా నందినిని ఇరవై రోజులు కన్న బిడ్డలా సేవిస్తూ సేవలు చేస్తూ ప్రాతకాలాన్ని సుదక్షిణ సమేతంగా పూజ చేస్తూ దాన్ని పచ్చికి అంటే పచ్చిక మేయడానికి అడవులకు తీసుకువెళ్తూ ఉంటారు. ఒకరోజు నందిని ఏం చేస్తుందంటే హిమాలయ సానువుల్లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ హిమాలయాల యొక్క సౌందర్యానికి ముగ్ధుడై దిలీపం దిలీపుడు అలా చూస్తూ ఉంటాడు. ఉన్న ఫలంగా నందిని గట్టిగా ఆక్రందన చేస్తూ ఉంటుంది. ఏం జరిగిందని దిలీపుడు పరుగు పరుగును వెళ్ళేసరికి ఒక సింహము పంజా విసిరి నోరుతో తన మెడను కరుచుకుంటూ బరబరా ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. నందిని ఆక్రందనతో ఘోషిస్తూ ఉంటుంది. దిలీపుడు వెంటనే తన అమ్ముల పొదల నుంచి శరాన్ని తీస్తానని వెనక్కి చేపెట్టినప్పటికీ అది అలా స్థగితం అక్కడ ఆగిపోతుంది. ఎంత ప్రయత్నించినా రాదు. తనకి అవమానం అనిపిస్తూ ఉంటుంది, నేను ఇంత రాజుని, నా చెయ్యెందుకు ఇలా ఉండిపోయింది అని. ఆ సింహం నుంచి ఒక స్వరం వినిపిస్తూ ఉంటుంది, మహారాజా నువ్వు ఆగు, నీ యొక్క బలమంతా కూడా నిర్వీర్యం అవుతుంది. నా పేరు కుంభోదరుడు, నేను ఇక్కడ ఉన్న దేవదారు వృక్షానికి సంరక్షకుడిగా ఉన్నాను. నాకు పార్వతీదేవి ఈ వృక్షాన్ని సేవించమని నియమించింది. ఈ దరిదాపుల్లో వచ్చే ఏ ప్రాణి అయినా కూడా నాకు ఆహారం, నేను పరమేశ్వరుడి యొక్క భక్తుడిని అని చెప్తుంది సింహంలో ఉన్న స్వరము. అయితే ఓ కుంభోదరా, నువ్వు పరమేశ్వరుడి యొక్క భక్తుడివే, నేను కూడా నా గురువైన వశిష్ఠుడి యొక్క శిష్యుడిని. నా శిష్యు నా గురువు గారికి ఇది ఒక్కటే దేనువు ఆధారం, దీన్ని సంరక్షించే బాధ్యత నాది, కాబట్టి ఆ దేనువుని విడిచిపెట్టు అని ప్రాధేయపడతాడు. లేదు లేదు, ఇది నాకు ప్రాణి, ఈ రోజు నాకు ఇది ఆహారంగా వచ్చింది, దీన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్తుంది సింహం. దిలీపుడు ఇంతలోనే వద్దు వద్దు, కావాలంటే నా ప్రాణాన్ని నువ్వు తీసుకొని ఆ సింహాన్ని విడిచిపెట్టు అని చెప్తే సింహంలో ఉన్న కుంభోదరుడు పకపక నవ్వుతూ, ఇంత అందమైన దేహాన్ని, బల పరాక్రమాల్ని, యవ్వనాన్ని ఈ అల్ప ప్రాణమైన ఈ దేనువు కోసం విడిచిపెడతావా, ఎంత అవివేకవయ్యా రాజు అని నవ్వుతూ ఉంటాడు. తర్వాత ఏం జరిగిందో మళ్ళీ కలుద్దామా మనం? జై గోవిందా.